సీఎం రేవంత్ రెడ్డిపై చెన్నూరు మాజీ ఎమ్మెల్యే బీఆర్ఎస్ నాయకుడు బాల్క సుమన్ చేసిన అనుచిత వ్యాఖ్యలకు నిరసనగా సిద్దిపేట జిల్లా ములుగు మండల కేంద్రంలో రాజీవ్ రహదారిపై కాంగ్రెస్ శ్రేణులు బాల్క సుమన్ చిత్రపటానికి చెప్పులు వేసి దగ్ధం చేశారు. ఈ సందర్భంగా మాట్లాడారు. రేవంత్ రెడ్డిని విమర్శించే స్థాయి బాల్క సుమన్కు లేదన్నారు. ఆయన చేసిన వ్యాఖ్యలకు మూల్యం చెల్లించక తప్పదని హెచ్చరించారు.
నువ్వు రూలింగ్ ఉన్నప్పుడు దళితులకు ఏం చేపించావు? మీ సీఎంతో, ఈ కేటీఆర్తో ఏం చేసినావు? దళితులకు ఒక కనీసం నువ్వు చేసే ఒక ఇందిరా పథకం దళితులకు ఈయనలేదు, దళిత బంధువులు అంటే ఈయనలేదు, దళిత సీఎం అంటే ఈయన సపోర్ట్ చేయలేదు. ఇప్పుడు పదవి పోగానే నీకు అంత అహంకారం వచ్చిందా? రేవంత్ అన్న ప్రతి ఒక్క క్యాస్ట్ వానికి మంత్రి పదవిలో స్థానం ఇచ్చిండు. నీకు కనీసం నీ శాతం ఒక మంత్రి తెచ్చుకున్న శాతకాలం నీకు ఇవాళ రేవంత్ అన్న స్థాయి అనేది నీకు చేతనైతే నువ్వు పోయి మీ సీఎంను, మీ హరీష్ రావును, కేటీఆర్ పోయి కొట్లాడు. అయ్యా మీ తప్పు చేసినావు రేవంత్ అన్న కరెక్ట్ చేసిన కాలు మొక్కు నువ్వు. కానీ మాత్రం మా రేవంత్ అన్న దళితుల కోసం పనిచేస్తుంటే ఆయన విమర్శ స్థాయి అనేది.
సీఎం రేవంత్ రెడ్డిపై బీఆర్ఎస్ నాయకులు చేసిన వ్యాఖ్యలను తీవ్రంగా ఖండించారు కాంగ్రెస్ నాయకులు. సిద్దిపేట జిల్లా చేర్యాల మండల కేంద్రంలోని పాత బస్టాండ్ వద్ద కాంగ్రెస్ పార్టీ పట్టణ అధ్యక్షులు మంచల చిరంజీవులు ఆధ్వర్యంలో కాంగ్రెస్ నాయకులు సనాది భాస్కర్, గూడెపు మహేష్, కాటం మల్లేష్లతో కలిసి చెన్నూరు మాజీ ఎమ్మెల్యే బాల్కా సుమన్ దిష్టిబొమ్మ దహనం చేశారు. అనంతరం పలువురు కాంగ్రెస్ నాయకులు మాట్లాడుతూ సీఎం రేవంత్ రెడ్డిపై బాల్కా సుమన్ చేసిన వ్యాఖ్యలకు క్షమాపణ కోరకపోతే 1,00,000 చెప్పులు తనపై లేస్తాయని హితవు పలికారు. ఇప్పటికైనా రేవంత్ రెడ్డికి బాల్కా సుమన్తో పాటు బీఆర్ఎస్ నేతలు బహిరంగ క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు.
తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారి పైన టీఆర్ఎస్ పార్టీ నాయకులు బాల్క సుమను, అదేవిధంగా వేముల ప్రశాంత్, జగదీష్ రెడ్డి అనుచిత వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఒక ముఖ్యమంత్రి పట్టుకొని చెప్పు తీసుకొని కొడతా అని చెప్పేసి బాల్క సుమన్ మాట్లాడినటువంటి మాటల్ని, టీఆర్ఎస్ పార్టీ నాయకులు మాట్లాడినటువంటి మాటల్ని మేము కాంగ్రెస్ పార్టీగా తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. మీరు చేసినటువంటి పనులు అన్ని కూడా తెలంగాణ ప్రజలు చూస్తా ఉన్నారు. మీ అవినీతి ఎక్కడ బయటపడుతుందని చెప్పేసి ఈ కవ్వింపు చర్యలు, ఈ చౌకబారు ప్రకటనలు చేస్తా ఉన్నారు. ఎప్పటికైనా కేసీఆర్ గుర్తుపెట్టుకో, నీ అనుచరులకు చెప్పు, ఇప్పటికైనా మీరు మాట్లాడేటువంటి మాటలు వెనక్కి తీసుకొని ఇప్పటికైనా గుణపాఠం తెచ్చుకొని కాంగ్రెస్ పార్టీ మీద, సీఎం రేవంత్ రెడ్డి గారి మీద చేసినటువంటి వ్యాఖ్యల్ని వెనక్కి తీసుకోవాలి. లేకపోతే కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరం కూడా చూస్తూ ఊరుకోము.
పెత్తందారి వ్యవస్థలో ఉండి మరి పెత్తందారులు చెప్పినట్టు విని నువ్వు మాట్లాడడం సరైన పద్ధతి కాదు. ఇప్పటికైనా అధికారంలో లేననుకొని మాట్లాడు. నువ్వు అధికారం ఉన్నది కాంగ్రెస్ పార్టీకి. మరి కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలంతా కూడా చెప్పుతోటి కొట్టే రోజులు దగ్గర పడ్డాయి. ఇప్పటికైనా బేషరతుగా సీఎం రేవంత్ రెడ్డి పైన నువ్వు చేసిన అనుచిత వ్యాఖ్యలను వెనక్కి తీసుకొని రేవంత్ రెడ్డి గారికి క్షమాపణ చెప్పాలని ఈ సందర్భంగా చేర్యాల పట్టణం తరఫున మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
సీఎం రేవంత్ రెడ్డిపై బీఆర్ఎస్ నాయకుల వ్యాఖ్యలను ఖండిస్తూ జనగామ జిల్లా కేంద్రంలోని ఆర్టీసీ చౌరస్తా వద్ద కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో చెన్నూరు మాజీ ఎమ్మెల్యే బాల్కా సుమన్ దిష్టిబొమ్మతో కాంగ్రెస్ నాయకులు శవయాత్ర నిర్వహించారు. అనంతరం దిష్టిబొమ్మను దగ్ధం చేశారు. అనంతరం వారు మాట్లాడుతూ అధికారం కోల్పోయిన బీఆర్ఎస్ నాయకులు మతిస్థిమితం కోల్పోయి మాట్లాడుతున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. సీఎం రేవంత్ రెడ్డికి బాల్కా సుమన్తో పాటు బీఆర్ఎస్ నేతలు బహిరంగ క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు. లేని ఎడల తగిన గుణపాఠం చెబుతామన్నారు.